మిత్రులందరికీ నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా రోజులైంది నేను లైవ్ లేకి వచ్చి, దాదాపుగా ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయి ఉంటుంది. సో ఈరోజు లైవ్ లేకి వచ్చి మీతో నా అభిప్రాయాలు పంచుకోవాలనుకొని వచ్చాను. So welcome to your channel. A P కాబోయే సీఎం ఎవరు, ఆంధ్రప్రదేశ్ తదుపరి ముఖ్యమంత్రి ఎవరు? మనం చూస్తున్నాం ఎలక్షన్ల నుంచి కూడా, ఎలక్షన్ల ముందర నుంచి కూడా సో చాలా ఉత్కంఠభరితంగా సాగింది ఆంధ్ర రాజకీయాలన్నీ కూడా. దేశంలోని ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ చాలా రసకందాయంగా, రసవత్తరంగా సాగాయి. సో ఎన్నికలైతే అయిపోయేసాయండి. సో రిజల్ట్ వచ్చేసేసి ఈవీఎంలలో నిక్షిప్తంగా ఉంది. జూన్ నాలుగు వరకు మరి అవి బయటికి రాదు. సో మొత్తానికైతే ఏపీ అంతా కూడా బెట్టింగ్లు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు, అంటే ఏపీ మూడవ సీఎం ఎవరు అనే అంశం చాలా ఆసక్తికరంగా సాగుతుంది. సో పోలింగ్ చూసుకున్నట్లయితే ఈసారి చాలా ఎక్కువ అయింది ముందు కంటే కూడా. ఓట్లు కూడా చాలా ఎక్కువగా వేశారు. ఓటర్లు కూడా చాలా చైతన్యవంతంగా వచ్చేసేసి పోలింగ్ బూతుల దగ్గరకు వచ్చి వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది. సో ఆరు ఏడు గంటల వరకు ఓటు వేయడం జరిగింది. చాలామంది కూడా లైన్లో నిలబడేసేసి, చాలామంది కూడా వృద్ధులు కూడా సైతం తరలి రావడం, అట్లాగే వేరే స్టేట్ల నుంచి కూడా చాలామంది ప్రవాసాంధ్రులు అయితేనేమి, ప్రవాస భారతీయులు అయితేనేమి, అంటే చెప్తారు కదా అందరు కూడా మొత్తం. సో మన చుట్టుపక్కల ఉన్నటువంటి పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగువారు కూడా పెద్ద ఎత్తున ఆంధ్రాకు తరలి రావడం జరిగింది. సో ఓటింగ్ అయితే భారీ పర్సెంట్గా జరిగింది. అంటే ఒక ఆంధ్రప్రదేశ్ మొత్తంగా రాయలసీమ, తర్వాత ఉత్తరాంధ్ర మొత్తం అన్నీ కూడా అద్భుతంగా పోలింగ్ జరగడం జరిగింది. కోస్తాంధ్ర మొత్తం పదమూడు జిల్లాలు పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్లో కూడా పోలింగ్ చాలా భారీ స్థాయిలో జరగడం జరిగింది.
సో ఇప్పుడు అందరికీ దృష్టి ఏం పడిందంటే ఈవీఎంలలో ఉన్నటువంటి రిజల్ట్ పైన పడింది. సో దాని గురించి మనం కొంచెం చర్చించుకున్నామని చెప్పేసి నేను లైవ్కి రావడం జరిగింది. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి నాకు అవకాశం ఇచ్చినట్లుంటుంది. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. వీడియోస్ చాలా బాగున్నాయి. అలాగే మీరు షార్ట్స్ వీడియోస్లో కూడా చాలా బాగున్నాయి చూడండి. అలాగే పోస్టులు కూడా చాలా మంచి పోస్టులు పెట్టాను, సో చూడండి. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే చేసుకోండి. సో ఇప్పుడు ఒక నేను పోల్ పెడతానండి, పోల్ ఒకటి పెడుతున్నాను. ఆ పోల్కి మీరు ఎంతమంది రెస్పాండ్ అవుతారు, మీ అభిప్రాయాన్ని నాకు తెలియాలి. పోల్ ఏంటంటే చూడండి, ఓ ఆప్షన్లో పెట్టాను. ఓకే ఓకే ఫస్ట్ పోల్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాను. పోల్లో మీరు ఓకే అండి, పోస్ట్ పెట్టాను చూడండి, పోస్ట్ ఒకటి పెట్టాను. లైవ్ చూస్తున్న అందరూ కూడా పోస్ట్లో పాలు పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఓటింగ్ పర్సెంట్ అయితే మనం చూసాం కదా, చాలా ఏపీలో ఉన్నటువంటి ఓటింగ్ పర్సెంట్ అయితే మనం చూసాం, చాలా ఎక్కువగా జరిగింది. మొత్తానికైతే తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, సో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా విపరీతంగా రావడం జరిగింది. సో ప్రశాంతంగా అయితే ఎన్నికల పోలింగ్ జరిగింది. కొన్ని ఏరియాల్లో మాత్రం అక్కడక్కడ కొంచెం వదిలితే తర్వాత జరిగింది. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, నేను ఒక పోల్ పెట్టానండి ఈరోజు. చూడండి, ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరని చెప్పేసి ఒక పోల్ పెట్టాను. సో దానికి ఒక ఓటింగ్ వేయండి మీరు, దాని ప్రకారంగా మనం ఎవరని అభిప్రాయం తెలుసుకోవచ్చు. సో ఓటింగ్లో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. లైవ్లో ఒక ఓటింగ్ పెట్టాను చూడండి, ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరు, మీ అందరి అభిప్రాయాలని తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మొత్తానికైతే పోలింగ్ ఈ విధంగా జరిగింది. సో నేను కూడా వెళ్ళాను ఎలక్షన్కి అయితే, నేను కూడా ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. సో నాకు నచ్చినటువంటి వ్యక్తి అంటే మనకు నచ్చినటువంటి వ్యక్తికి ఓటు వేసి రావడం జరిగింది. సో వేసి వచ్చానండి ఓటు కూడా నేను. చూడండి మరి చూపిస్తున్నాను.
మా ఊరు వెళ్ళి మా ఊరి కాన్స్టిట్యున్సీకి నేను మా ఊరు ఎమ్మెల్యేకి ఓటేసి వచ్చాను. సో నేనైతే ఉండేది బెంగళూరు అండి, బెంగళూరు దగ్గర. సో నేను ఇక్కడ నుంచి కూడా వెళ్ళాను. సో ముందుగానే నేనైతే మార్నింగ్ ఆ రోజు ఈవినింగే వెళ్ళాల్సి ఉండింది. సోమవారం ఎలక్షన్ అయితే నేను శనివారం వెళ్దామని ప్లాన్ చేసుకున్నాను. సో అయితే శనివారం నేను వెళ్ళలేకపోయాను. తర్వాత నేను సండే మార్నింగే వెళ్దామని చెప్పేసి మార్నింగ్ వెళ్ళాను. సో బస్సులు అయితే విపరీతంగా రష్ అండి, అసలు చాలామంది ఏమో అందరు కూడా బెంగళూరులోనే ఉన్నారేమో మన మొత్తం ఉన్నట్టు అనిపించింది. మొత్తానికి రాయలసీమ జిల్లాల వాళ్ళు ఎక్కువ కూడా బెంగళూరులో ఉంటారు. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరినీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, ఓటింగ్లో మీరు పాలు పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో చాలామంది కూడా కామెంట్ పెడుతున్నారు. సో అందరికి కూడా thank you so much. So comment పెట్టిన వాళ్ళందరికీ కూడా నేను లాస్ట్లో రెస్పాండ్ అయ్యి రిప్లై ఇస్తాను. సో మొత్తానికైతే ఈసారి ఆంధ్ర ఎన్నికల్లో ఏ ఏవి ప్రభావం చూపబోతున్నాయి, టీడీపీ చెప్పినటువంటి వ్యూహాలు అంటే టీడీపీ పార్టీ చెప్పినటువంటి హామీలు, ఉచిత హామీలు ప్రభావం చూపుతాయా, లేకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పాలన అనేది చూపిస్తుందన్నది ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో మొత్తానికైతే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఉచిత హామీల ప్రభావం చాలా మేరకు ఏపీ ఎన్నికల్లో ప్రభావం చూపుతుందని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా మరీ ముఖ్యంగా మహిళా అభ్యర్థులు అంటే మహిళా ఓటర్స్, మహిళా ఓటర్స్ను ఇక్కడ టీడీపీ గెలుచుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో టీడీపీ పెట్టినటువంటి స్కీములు కూడా మహిళా ఓటర్లపైన కొంతమేర ప్రభావం చూపినట్లు తెలుస్తుంది. మామూలుగా అయితే ఈ బస్సు ఫ్రీ అని చెప్తారు కదా, సో ఈ బస్సు ఫ్రీ అనేది చాలా మట్టుకు కూడా ఈసారి టీడీపీ కలిసి వచ్చే అంశంగా ఉంది. ఎందుకంటే ఒక ఉదాహరణ చూస్తే మనం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఉచిత బస్సు మహిళలకు పెట్టడం, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కూడా దాన్ని ప్రయోగించడం. సో అలా మొత్తం చూస్తే ఈసారి ఏపీలో కూడా ఆ ఎఫెక్ట్ కొంచెం మేర ఉండొచ్చు అనిపిస్తుంది. సో అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన ఒక విధంగా చూసుకున్నట్లయితే మొత్తానికి ఇక్కడైతే మొత్తం కూటమిలో ఉన్నటువంటిది చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే మొత్తానికి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని లాక్ చేసినటువంటి అంశంగానే మనకు కనిపిస్తుంది. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి, వీడియోస్లో ఉన్నాయి. అలాగే పోస్టర్లు కూడా మంచి క్వశ్చన్స్ పెట్టాను. సో అలాగే షార్ట్స్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయి. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇక్కడ ఎవరో కామెంట్ పెట్టారు కదా, వాళ్ళకి రెస్పాండ్ ఇద్దాం. రామ్ రామ్ ఓపెనింగ్ ఏదో పెట్టారు. సిబిఎన్ రామ్ గారికి ఇప్పుడు ఏదో పెట్టారు. సిబిఎన్ గారికి ఒక ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఇవ్వమని చెప్పండి. ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేసేసారండి రామ్ గారు. వాళ్ళు మొత్తానికి హామీలు అయితే మొత్తం ఇచ్చేశారు, మేనిఫెస్టోలు కూడా పెట్టేశారు, మాతో కూడా ఓట్లు వేసాం, ప్రజలంతా కూడా ఓట్లు వేశారు. సో ఎవరికి వేశారు, ఎవరు మేనిఫెస్టో ప్రజలు ఆమోదించారు అన్నది, అంటే ఎవరిని మీద నమ్మకం భరోసా పెట్టుకున్నారన్నది ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశంగా చెప్పొచ్చు. సో మొత్తానికైతే ఇక్కడ బాబు సూపర్ సిక్స్ అని పెట్టారు కదా, ఇవి టీడీపీ మేనిఫె మేనిఫెస్టోలు. సో అలాగే వైసీపీ మేనిఫెస్టోలు కూడా గతంలో ఉన్నదాన్ని కొంచెం హంగులద్ది పెట్టడం జరిగింది. సో మొత్తానికైతే ఈసారి విప్లవ నిశ్శబ్ద నిశ్శబ్ద విప్లవం ఆంధ్రాలో జరుగుతుంది. సో ఓటర్ ఎవరి పక్షాన ఉన్నారు, ఏపీ ఓటర్ అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ పాటికి మొత్తం మీకు తెలుసు అనుకుంటాను లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి. సో ఎవరు అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ఓటింగ్ పెట్టాను చూడండి, ఆ ఓటింగ్లో మీరు పాలు పంచుకోండి. ఖచ్చితంగా కూడా మీరు ఆ ఓటింగ్లో పాలు పంచుకుంటే కొంతమేర తెల్ ఆల్రెడీ తెలిసిపోయింది అనుకుంటాను, లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా తెలిసిపోయింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి. సో మీ ప్రాంతంలో ఓటింగ్ ఎలా జరిగింది అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇక మనకి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరినీ ఒకసారి చదివి చూద్దాం, వాళ్ళ నేమ్స్ అంతా కూడా ఏమేం కామెంట్ పెట్టారని. సో ఫస్ట్ నాయుడు పాల నాయుడు పాల గారు జై జగన్ అని పెట్టారు, వారు వైసీపీకి సపోర్ట్ చేస్తున్నట్లున్నారు. ఓకే. తర్వాత సూర్య జై గారు కామెంట్ పెట్టారు, సూర్య జై గారు సైకిల్ సింబల్ పెట్టారు. సో వీరు బాస్ వన్ అని పెట్టారు, హవా హవా బాస్ వన్ అని మరి హాయ్ అని పెట్టారు, హాయ్ అండి. ప్రసాద్ పోల్ రెడ్డి గారు జై జగన్ అన్నారు. సో తర్వాత మరి హాయ్ అని పెట్టారు, హవా హవా బాయ్స్ గారికి హాయ్ అండి. టూ టైమ్స్ పెట్టారని మీ నేమ్ ఏదో నాకు తెలియలేదు ఇక్కడ. సో మరి రామ్ గారికి మనం చెప్పాం కదా ఇది ముందరే. తర్వాత మాధవి గారు నెల్లూరు నుంచి, ఎవరు గెలుస్తారు అదేనండి మిమ్మల్ని అడిగాను. సో మళ్ళీ ఇక్కడ ఏదో పెట్టారు సుబ్బయ్య గారు, పసుపల్టి సుబ్బయ్య గారు, పసుపులేటి సుబ్బయ్య గారు కేడీపీ కడప వైఎస్ఆర్ అని పెట్టారు. అంటే కడపలో మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తున్నారా అండి మీరు? కడపలో వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారా సుబ్బయ్య గారు? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా ఆతృతగా చూస్తున్నటువంటి ఈ క్షణంలో ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి రాజకీయాలు ఉండబోతున్నాయి అన్నది కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. సో ఏపీ ఆంధ్ర మూడవ ముఖ్యమంత్రి ఎవరన్నది జూన్ నాలుగు వరకు ఎదురు చూడాలి కదా. సో ఎవరేమన్నా కూడా మంచి అభ్యర్థిని ఏపీ ప్రజలు ఎన్నుకున్నట్లు తెలుస్తుంది. సో అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు కూడా ఎస్ అన్నారండి. ఓకే అండి. కడపలో సుబ్బయ్య గారు ఒక చిన్న క్వశ్చన్ అండి, కడపలో ఈసారి షర్మిల గారి ప్రభావం ఎంత మేరకు ఉంటుందంటారు? కడపలో కాంగ్రెస్ పార్టీ ఏమైనా బోని కొడుతుందంటారా? ఎంతమేరకు ప్రభావం చూపిస్తారు షర్మిల గారు? అవినాష్ రెడ్డి గారు మెజారిటీ తగ్గిస్తారా లేదా ఆయన ఓడిస్తారా?
కడపలో ఉన్నటువంటి పది పది కాన్స్టిట్యున్సీల్లో గెలుస్తారా? సో ఓకే, ఏపీ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చకు పెట్టానైతే ఓటింగ్ పెట్టాను కదా, ఓటింగ్ వచ్చేసి చాలా వరకు కూడా వచ్చింది. డెబ్బై మూడు పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారికి వస్తే ట్వంటీ సెవెన్ పర్సెంట్ జగన్ గారికి వచ్చింది. Congress vote sound okay vote percent ten పెట్టారు. సరే ఓకే అండి, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఓకే, ఫోల్ ఉంది కదా, ఓకే లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఫోన్లో మీరు పాలు పంచుకోండి ఎవరని చెప్పేసి. ప్రస్తుతానికైతే మనం చూస్తున్నట్లయితే ఇప్పటికైతే సెవెంటీ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారే అని చెప్పేసి వస్తుంది ఫోన్లో, చూడాలి మరి. టెన్ పర్సెంట్ అన్నారు. ఓకేనండి, లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. చిన్న రిక్వెస్ట్. సో మళ్ళీ ఎవరు ఇక్కడ కామెంట్ పెట్టారు ఉండండి. జస్వంత్ కుమార్ గారు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ బ్రో ఇద్దరికి, అట్లనే కొందరు అంటున్నారండి fifty fifty percent. Jaswanth Kumar గారు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అని చెప్పారు ఇద్దరికి. సో ఇక్కడ మనం ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలండి, ఎప్పుడు తెలుగు ప్రజలు వచ్చేసి స్పష్టమైన తీర్పే ఇచ్చారు. స్టార్టింగ్ నుంచి కూడా మన ఆంధ్ర ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తర్వాత కానీ. ఎప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కానీ ఏపీ ప్రజల తీర్పు వచ్చేసి ఇప్పుడు స్పష్టంగానే ఒకరికే ఉంది అధికారం అన్నది. ఇంతవరకు కూడా జరిగిన ఏపీ ఎన్నికల చరిత్రలో ఎవరికి కూడా హంగు రావడం, వారికి వీరికి రావడం అన్నది జరగలేదు. సో అంటే కర్ణాటక మాదిరి మనకి ఎప్పుడూ జరగలేదు. సో తెలుగు ప్రజలు ఎప్పుడు స్పష్టమైన మెజార్టీతో ఇచ్చారు, స్పష్టమైన మెజార్టీతో అధికారాన్ని ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నది నో ఛాన్స్, ఎవరు వచ్చినా కూడా సింగిల్ వార్ వన్ సైడ్ అంటారు కదా, ఆ రేంజ్లో ఉంటుంది మరి ఏపీ ప్రజల తీర్పు. చూడాలి మరి. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఓటింగ్ పర్సెంట్ పెట్టాం కదా, ఓటింగ్ పర్సెంట్లో ఎవరెవరు పాలు పంచుకున్నారని ఒకసారి చూద్దాం. సో మొత్తానికి ఓటింగ్ పర్సెంట్ వచ్చేసి డెబ్బై ఒక్క పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారికి, ట్వంటీ నైన్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి రావడం జరిగింది. సో ఇది వచ్చేసి ఊరికే మీ అభిప్రాయాలు తెలుసుకోవడానికే కానీ ఇదే నిర్ణయమైన తీర్పు కాదు. సో జూన్ నాలుగు వరకు అందరూ వెయిట్ చేయండి. ఆంధ్ర మూడవ ముఖ్యమంత్రి ఎవరు చూద్దాం. నమస్తే, జై హింద్. కామెంట్ పెడుతున్నారు చూద్దాం. మళ్ళీ ఇక్కడ పెట్టారు, hello bro, where are you from? Andhra, Andhra Pradesh.
జనవరి టూ కౌంటింగ్ ఏదో పెట్టారు, ఫ్రమ్ అన్నారు. నేను ఉండేది ప్రజెంట్ అయితే కర్ణాటకలో అండి. సో నెగిటివ్ ఆంధ్రాని. సో నెక్స్ట్ ఎవరు పెట్టారు మళ్ళీ కుమార్ గారు, జస్వంత్ కుమార్. హా కరెక్ట్, కానీ క్లోజ్ ఫస్ట్ క్లోజ్ ఫైట్ ఉంది కదా. ఓకే జస్వంత్ గారు, ఫైట్ ఉంది, నడుస్తుంది. సో చాలా టఫ్ ఫైట్ ఉందండి, అది కరెక్టే. కాకపోతే టఫ్ ఫైట్ ఉన్నా కూడా మన తెలుగు ప్రజలు మాత్రం స్పష్టమైన తీర్పు ఇస్తారు ఎవరికైనా కూడా. అంటే ఎమ్మెల్యే అభ్యర్థి ఎంతలో గెలుస్తారు అంతలో చూడాలి మరి ఎట్లుంటుందో. ఆంధ్ర మూడో ముఖ్యమంత్రి ఎవరు, నవ్యాంధ్ర రథసారథిగా ఎవరు ఉంటారని. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. So live చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you very much. So ఓటింగ్లో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జస్వంత్ గారు, మరి జస్వంత్ కుమార్ గారు ఏదో మెసేజ్ పెట్టారు, జస్ట్ మేర్గన్తో ఒకరు గెలుస్తారు ఇద్దరులో. Correct, correct this point, your guess correct అండి. ఆ ఒక్కరు ఎవరు అనేది జూన్ నాలుగో తేదీ తెలిసిపోతుంది. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you. ఫోన్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా. సో ఏంటండి పోలింగ్ పర్సెంట్ అంటే తగ్గుతూ ఉంది ప్రస్తుతానికి. చంద్రబాబు నాయుడు గారు సిక్స్టీ నైన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు థర్టీ వన్ వచ్చింది. చూద్దాం మరి ఇంకొక టూ మినిట్స్ చూద్దాం. సో ఓటింగ్లో పాల్గొంటున్న అందరికీ కూడా thank you so much. So live చూస్తున్న వాళ్ళందరూ కూడా ఓటింగ్లో పాల్పంచుకోండి. ఎవరిని మనం తెలుసుకున్నాం, మీ అభిప్రాయాలు ఎంత మేరకు ఉన్నాయని. చాలామంది అభిప్రాయాలు అయితే ఇప్పటివరకు చూసింది ఎంత అంటే ఎక్కువ చంద్రబాబు నాయుడు గారే అని చెప్తూ వస్తున్నది. చూడాలి మరి ఓటింగ్ పర్సెంట్లో ఎంత ఉంటుంది. సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ బాబు గారు వచ్చారు. ఓకే, మరొక లైవ్లో మీ ముందుంటాను. నమస్తే, జై హింద్.